ఫిబ్రవరి నెలలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు బడ్జెట్ను ప్రవేశపెట్టనున్నాయి. ఈ నేపథ్యంలో ఉద్యోగులు, పెన్షనర్లు, కార్మికులు ఆర్థికపరమైన అంశాలపై అనేక ఆశలు పెట్టుకున్నారు. ప్రభుత్వ, ప్రైవేటు ఉద్యోగులతో పాటు పెన్షనర్లు కూడా ఈ బడ్జెట్లో తమ సమస్యలకు పరిష్కారం దొరుకుతుందని ఆశిస్తున్నారు. జీతభత్యాల పెంపు, డిఏలు, పీఆర్సీ పెండింగ్ బిల్లులు, పన్ను రాయితీలు వంటి అంశాలపై ఉద్యోగ, కార్మిక వర్గాలు ప్రభుత్వాల నుండి సానుకూల స్పందనను కోరుతున్నాయి. ఇక ఉద్యోగులు, పెన్షనర్లు ప్రధాన డిమాండ్లు కనుక చూస్తున్నట్లయితే జీతాలు మరియు పెన్షన్లు పెంపు, ధరల పెరుగుదలకు అనుగుణంగా జీతాలు పెంచాలని ఉద్యోగులు కోరుతున్నారండి. అలాగే పెన్షన్ మొత్తాన్ని పెంచాలని పెన్షనర్లు డిమాండ్ చేస్తున్నారు. అలాగే పెండింగ్లో ఉన్న డిఏ బకాయిలు, పీఆర్సీలను వెంటనే విడుదల చేయాలని ఉద్యోగులు ప్రభుత్వాన్ని కోరుతున్నారు. ఉద్యోగులకు సంబంధించి పెండింగ్లో ఉన్న బిల్లులను త్వరగా చెల్లించాలని వారు డిమాండ్ చేస్తున్నారు. ఈపీఎఫ్ఓ పెన్షన్ కింద ప్రస్తుతం అందుతున్న కనీస పెన్షన్ 1000 రూపాయల నుండి 3000కు పెంచాలని కోరుతున్నారు. అలాగే ఉద్యోగులు, పెన్షనర్లు ఆదాయపు పన్ను పరిమితిని 10 లక్షలకు పెంచాలని డిమాండ్ చేస్తున్నారు. అలాగే పెన్షన్పై ఆదాయపు పన్నును పూర్తిగా తొలగించాలని కోరుతున్నారు. ఏడవ వేతన సంఘం ఏర్పాటు చేసి 10 ఏళ్లు దాటిపోయిందని, వెంటనే ఎనిమిదవ వేతన సంఘాన్ని ఏర్పాటు చేయాలని ఉద్యోగులు డిమాండ్ చేస్తున్నారు. అలాగే గీక్ వర్కర్లకు సామాజిక భద్రత కల్పించాలని, వ్యవసాయ కార్మికులకు కనీస వేతనాలు ఇవ్వాలని కార్మిక సంఘాలు ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాయి. ప్రభుత్వ ఉద్యోగులకు పాత పెన్షన్ విధానాన్ని పునరుద్ధరించాలని ఉద్యోగ సంఘాలు కోరుతున్నాయి. ప్రభుత్వాలు కూడా కార్పొరేట్ కంపెనీలకు, యజమానులకు వేల కోట్ల రూపాయలు సబ్సిడీలు, రాయితీలు, పన్ను మినహాయింపులు ఇస్తున్నాయని, కానీ ఉద్యోగులకు మాత్రం ఇన్కమ్ ట్యాక్స్, పెన్షన్ విషయంలో అన్యాయం చేస్తున్నారని ఉద్యోగులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. సమయానికి డిఏలు, పీఆర్సీలు ఇవ్వకపోవడంతో ఉద్యోగులు ఆర్థికంగా నష్టపోతున్నారని వారు వాపోతున్నారు. ప్రభుత్వ ఉద్యోగుల సంఖ్యను తగ్గిస్తూ కాంట్రాక్ట్, అవుట్సోర్సింగ్ విధానాలను ప్రోత్సహిస్తుండటంపై ఉద్యోగ సంఘాలు ఆందోళన వ్యక్తం చేస్తున్నాయి. దీనివల్ల ఉద్యోగులపై పనిభారం పెరుగుతుందని, ధరలు పెరిగినప్పటికీ జీతాలు పెరగడం లేదని ఉద్యోగులు అంటున్నారు. ఇక కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్తో జరిగిన బడ్జెట్ సన్నాహక సమావేశంలో కార్మిక సంఘాల ప్రతినిధులు పలు డిమాండ్లను ప్రభుత్వం ముందు ఉంచారు. సూపర్ రిచ్పై 2% అదనంగా పన్ను వేసి ఆ మొత్తాన్ని అసంఘటిత రంగ కార్మికుల సంక్షేమానికి ఉపయోగించాలని వారు కోరారు. ప్రైవేటీకరణ, కార్పొరేటీకరణను ఆపాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈసారి బడ్జెట్లో ఉద్యోగులు, పెన్షనర్ల సమస్యలను పరిష్కరిస్తాయని, వారికి న్యాయం చేస్తాయని ఆశిద్దాం. ఉద్యోగులు, పెన్షనర్లు, కార్మికులు తమ డిమాండ్లను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తున్నారు. మరి ప్రభుత్వం ఏ మేరకు స్పందిస్తుందో వేచి చూడాలి.